Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ చూడండి, మా చిన్నాన్నగారు కోడలు కూతురు వాళ్ళు మా కజిన్స్. అయితే వీళ్ళింట్లో వాడు ఒడుగు అవుతుంది. ముందు పసుపు కొట్టడం ఉంటాం కదా, ఇవాళ ఆ ఫంక్షన్ అవుతుంది. ఆ ఫంక్షన్లో అందరం కలుసుకున్నాము. ఎంత బాగా చేసుకున్నామో ఫంక్షన్ మిస్ అవ్వకుండా చూడండి. దీంతో పాటు ఏంటంటే ఉమ్మడి కుటుంబాలతో రిలేషన్షిప్, కజిన్స్తో రిలేషన్షిప్ ఎలా ఉండాలో చిన్న టాపిక్ మనం చెప్తాను. ఈ మా వీడియో అంతా స్కిప్ చేయకుండా వింటూ మొత్తం వీడియో అంతా చూసి నా మాటలు కూడా వినండి. ఓకే, నాకు చూసారా తిరగళ్ళు రోళ్ళు అన్నీ చక్కగా డెకరేట్ చేస్తుంది మా చెల్లెలు. ఇది నేను వీడియో తీస్తున్నాను అనమాట. ఇది జరుగుతుంది, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అయితే పదండి, మొత్తం టాపిక్ అంతా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Welcome అండి. అసలు ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న ప్రేమే వేరండి. పెద్దమ్మ, పెదనాన్న, చిన్నాన్న, పిన్ని, బాబాయిలు, పిల్లలతో కలిసి ఆడుకోవడం, ఒకరొకరు సరదాగా ఆట పట్టించుకోవడం, ఇలా అన్నీ కూడా కజిన్స్తో ఉన్న మధురానుభూతులు. ఎప్పటికీ కూడా మన తోబుట్టులతో ఎంత ప్రేమగా ఉంటామో కజిన్స్ తోటి కూడా అంత ప్రేమగానే ఉంటేనే ఎంతో ఆనందం, ఎంతో హాయిగాను ఉండగలుగుతామండి. కానీ ఈ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలే కరువు అయిపోతున్నాయి కదా, ప్రేమలు కూడా క్రమంగా దూరం అయిపోతున్నాయి. ఏదో ఒకటి పెళ్ళిళ్ళు అంటారు, ఇదంటారు, అదంటారు, మొత్తానికి అందరూ దూరం దూరంగా అయిపోతున్నాము. అంతేకాదండి, ఎంతోమంది దీన్ని ఇలా నిర్లక్ష్యం చేయకుండాను కజిన్స్తో అనుబంధాన్ని పెంచుకునే మార్గాలను అన్వేషించాలంటారండి. అందుకని ముఖ్యంగా ఎందుకు దూరం అవుతున్నాయంటండి, అందరూ ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉంటున్నారు. రాష్ట్రాలు, అమెరికాలు, దేశాలు అన్నీ దాటిపోతున్నాయి, వెళ్ళిపోతున్నాయి కూడా కొంచెం దూరం అవుతుంది. కానీ దానికి ఏంటంటే ఒక టైం పెట్టుకోవాలన్నమాట. ఏంటంటే ప్రస్తుతం ఎక్కడున్నా మొబైల్ని మన కలిపే ఉంచుతోంది కదా. ఏదైనాను ప్రేమగా ఓ నాలుగు మాటలు మాట్లాడేసుకోవడమే, ఒకరికొకరు ఫోన్లు చేసుకొని కజిన్స్తో వాళ్ళతో మాట్లాడుకోవాలి. వీడియో కాల్స్లో చేసుకున్నాం అనుకోండి, ఒకరికొకరు చూసుకోవడం కూడా కనిపిస్తుంది. దాంతో ఏంటంటే మన మధ్యన ఉన్న అనుబంధాన్ని పెంచుకుందికి మంచి మార్గం అవుతుందండి. అయితే వీలు చిక్కునప్పుడల్లా మాట్లాడుతున్నారా అని అనుకోవచ్చు, మాట్లాడాలా అనుకోవచ్చు. అది మంచిదే వీలు చూసుకొని, లేదంటే వారానికి ఓ రోజు, 15 రోజులకో రోజు, నెలకోసారో ఎవరి వీలు బట్టి ఎవరి టైం బట్టి వాళ్ళు అలా మాట్లాడుతూ ఉండాలి. ఇంకా ఏంటంటే మంచి సలహా నాకైతే అనిపిస్తుంది, ఒక్కొక్కరితో మాట్లాడడం కన్నాను గ్రూప్ కాల్స్లో మాట్లాడితే ఇంకా సరదాగానే ఎంజాయ్ చేయగలుగుతాం అన్నమాట. గ్రూప్ కాల్స్లో ఉన్నామనుకోండి, జోకులు వేసుకోవచ్చు, ఒకళ్ళ గురించి ఒకళ్ళు చెప్పుకోవచ్చు, ఒకళ్ళ మాటలు ఒకళ్ళు మాట్లాడుకోవచ్చు, కష్టాలు చెప్పుకోవచ్చు, సుఖాలు చెప్పుకోవచ్చు, అన్నీ వాళ్ళతో పంచుకుంటాం అన్నమాట. ఇదివరకు ఏంటంటే అండి, ఉత్తరాలు రాసుకునేవాళ్ళం. ఇప్పుడు ఉత్తరాలు ఎక్కడున్నాయి? ఉత్తరాలు లేవు కదా. ఈ వాట్సాప్లు, ఈ ఫోన్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఉత్తరాలు పూర్తిగా బంద్ అయిపోయాయి. ఎంతసేపు ఫోన్లో మెసేజ్, ఫోన్లు కూడా చేయట్లేదు చూసారా. ఎక్కువగా మెసేజ్లు మెసేజ్లు అందరూ మెసేజ్లు పెట్టేయడమే. అందుకని ఈ ఎలా కాకుండా ఫోన్లు కనీసం చేసుకుంటే ఏంటంటే ఫోన్లో మాట్లాడితే మన వాళ్ళతో మనం దగ్గర నుంచి మాట్లాడినట్టు, మనసు విప్పి మాట్లాడుకున్నట్టు ఎంతో ఆశ అభిమానాలు కలుస్తాయండి. రిలేషన్షిప్ కూడా దూరం అవ్వదు. కానీ ఎవరికి ఓపిక ఉన్న పాత రోజులు తిరిగి రావాలని నేనైతే కోరుతాను. ఎందుకంటే ఒక పాత రోజులు వచ్చాయనుకోండి, ఉత్తరాలు రాసుకుంటాం ఒకళ్ళ గురించి ఒకళ్ళ, ఒక భావోద్వేగాల గురించి కానీ, మంచి కానీ చెడు కానీ అన్నీ ఉత్తరాల్లో రాసుకొని బోల్డ్ అన్ని కష్ట సుఖాలు చెప్పుకోగలుగుతాము. అయితే ఇప్పుడు కూడా వీడియోలో అదే వీడియో కాల్స్ అయినా ఈ కాల్స్ అయినా అన్ని కాల్స్ ఫ్రీ పెట్టేయడం వల్ల ఏమిటంటే బాగానే మాట్లాడుతున్నాం, కానీ ఇది ఎంతైనా కూడా తేడా ఉంటుందండి. ఉత్తరాలు రాసుకున్నాం అనుకోండి చాలా క్లోజ్గా చాలా చక్కగా, అంటే ఇంకా మనిషి మనిషి పక్కన కూర్చొని మాట్లాడుకున్నంత వివరంగా ఉత్తరాలు రాసుకోవచ్చండి. ఏమిటంటే గెట్ టుగెదర్లు పెట్టుకోవచ్చు. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు వంటి ప్రత్యేక సందర్భాలు అందరూ ఒక చోట చేరితే ఆ సందడే వేరండి. మేము మటుకు అలాగే కలుస్తామండి. ఇంచుమించుగా ఈ మధ్యన 1 ఇయర్ నుంచే 2 ఇయర్స్ మా ఇంట్లో ఫంక్షన్స్ జరగలేదు. ఇదే ఫస్ట్ ఫంక్షను. మా చిన్నాన్నగారు అబ్బాయి వాళ్ళ అబ్బాయికి ఒడుగు చేస్తున్నాడు. దాంతో మాకు ఇంకా సందడి మొదలైంది. చక్కగా పసుపు కొట్టడానికి ఇంతమంది ఎంత సందడిగా ఎంత బాగా డెకరేట్ చేసుకుంటున్నాము. ఇలా ఏంటంటే మేము కలుసుకుంటూ ఉంటాం కూడా అనమాట. అలాగే పండగలప్పుడు ఒకరిళ్ళకి ఒకళ్ళు వెళ్ళడం, లేదా ఒకళ్ళనొకళ్ళు ఆహ్వానించుకోవడం. అయితే కుటుంబ సభ్యులందరినీ పక్కన పెట్టి కేవలం కజిన్స్ మాత్రమే గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకునే ప్లాన్ చేసుకోవాలి. అంటే ఇంత ఇటు అత్తమామలు, మన పిల్లలు, మన అంటే అత్తవారింటి వైపు అత్తవారింటి వైపు ఒకసారి చేసుకోవాలి, పుట్టింటి వైపు ఒకసారి గెట్ టుగెదర్లు పెట్టుకోవాలండి. అంటే సరదాగా ఉంటుంది. అందులో గేమ్స్ పెట్టుకోవచ్చు, ఏమన్నా లేదా పాటలు పాడుకోవచ్చు, ఏమన్నా యాక్టివిటీస్ ఏమన్నా పెట్టుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. ఒకళ్ళనొకళ్ళు టీజింగ్ చేసుకోవచ్చు. ఇలా రకరకాలు ఉంటాయి కదా. చిన్నప్పుడు ఎంత సరదాగా ఉండేవాళ్ళమో ఈ పార్టీలో కూడా అంత సరదాగా ఎంజాయ్ చేసేయాలన్నమాట. అవన్నీ ఏంటంటే మన పాత జ్ఞాపకాలని మళ్ళీ ముందుకు తీసుకొస్తూ ఉంటాయి. దాంతోపాటు ఏంటంటే బంధాలను కూడా రెట్టింపు చేస్తాయి, బాగా బంధాన్ని బలోపేతం చేస్తాయి. బాగా కలుసుకొని ఇంకా ఒకసారి చూడండి, ఒకసారి కలుసుకుంటే ఎన్ని అబ్బా ఎంత బాగుంది కదా, భలే కలుసుకున్నాం, భలే మాట్లాడుకున్నాం, మళ్ళీ ఎప్పుడు కలుద్దామర్రా, ఎక్కడ కలుద్దాము, ఇలా ప్లాన్లు వేసుకొని అప్పుడే మళ్ళీ మళ్ళీ ప్లాన్లు వేసేసుకొని ఆ ఫిక్స్ చేసేసుకొని ఆ డేట్లు కరెక్ట్గా అందరూ కలవడానికి అందరికీ వీలుగా ఉన్న డేట్ ఫిక్స్ చేసుకొని చక్కగా కలిసి ఉండాలి అందరమును. అలా అంటే ఏముంది నీ లైఫ్లో, ఉద్యోగాల, డబ్బులు సంపాదించామా, ఇవి ఒకటే కాదు. ఈ ఎంజాయ్మెంటే మనకు ఎంతో బూస్టింగ్, ఎంతో హెల్త్, వెల్త్ కూడాను. అంతేకాదండి, కష్టాల్లో కూడా తోడుగా ఉండాలి ఎవరికైనా మనం. ఏంటంటే సుఖాలు అందరూ వింటారు, కానీ కష్టాలు వచ్చేసరికి నాకెందుకు లేదు స్వార్థంతో దూరం అయిపోతుంటారు. అయితే సుఖాల్లో పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కష్టాల్లో తోడును మటుకు ఆ తోడే అసలైన అనుబంధము, మన బంధుత్వము దృఢం అవుతుందన్నమాట. అయితే కజిన్స్తో బంధం పెంచుకోవడానికి ఇది ఒకటే మార్గం అంటున్నారండి. వారితో ఎప్పుడు టచ్లో ఉండడం వల్ల వాళ్ళ మధ్య స్నేహం పెరుగుతుంది. మన మధ్య అంటే మన మధ్య బంధుత్వాలు పెరుగుతాయి, స్నేహం పెరుగుతుంది. ఎలాంటి సమస్య వచ్చినా నిర్మోహమాటంగా ఒకరితో ఒకరు పంచుకోగలుగుతామండి. సహాయ సహకారాలు అందించుకోగలుగుతాం. ఒకవేళ మీతో నేరుగా మనతో నేరుగా చెప్పలేకపోయారనుకోండి, మూడో వ్యక్తి ద్వారా అయినా మనకి తెలుస్తుంది. వెంటనే స్పందించి సహాయపడాలి. కష్టాల నుంచి గట్టెక్కే విధంగా సలహాలు ఇవ్వాలి కానీ నాకెందుకు లేని తప్పించి పారిపోకూడదండి. ఎంత దూరంగా ఉన్నా కూడా ఇద్దరి మధ్య అనుబంధం పెరుగుతుందండి. అయితే సర్ప్రైజ్ చేసేయాలన్నమాట. ఒక్కొక్కసారి సర్ప్రైజులు చేస్తుంటే అదొక ఆనందం, ఆ సర్ప్రైజులు చూస్తుంటేను. ఎలాగంటేనండి, ఇప్పుడు ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడో దేశాలు రాష్ట్రాలు తిరిగి వెళ్ళిపోతున్నాం కదా. అయితే వాళ్ళ పెళ్లి రోజులో పుట్టినరోజులో గుర్తు పెట్టుకుని సడన్గా సర్ప్రైజ్గా వాళ్ళకు ఫోన్ చేయడము, ఒక బొకే పంపించడము, ఒక గిఫ్ట్ పంపించడము, వీలైతే వెళ్ళి వాళ్ళ దగ్గర కలవడానికి ప్రయత్నం చేయడము, ఇలా మనసు ఉంటే మార్గం ఉంటుంది. ఎన్నో రకాలు ఉంటుంటాయి. ఇవన్నీ మనం చేసామనుకోండి, ఆటోమేటిక్గా ఆ రిలేషన్షిప్ అనేది గట్టిపడుతూ ఉంటుంది. ఓ పెళ్లి రోజులు వస్తాయి, పుట్టినరోజులు వచ్చాయి, ప్రత్యేక లేకపోతే మనందరం కలిసి ఏంటంటే ఒక మంచి ఒక కజిన్ దగ్గరికి కొంత మిగిలిన కజిన్స్ అందరూ ఆటోమేటిక్గా ప్రోగ్రామ్ వేసేసుకొని సడన్గా వెళ్తే వాళ్ళకి సర్ప్రైజ్ చేయడం. అప్పుడు చూడండి వాళ్ళ మొహంలోని వెయ్యి కాంతులు వెలుగు వచ్చినట్టు ఎంత అందంగా చక్క చక్క మెరిసిపోతూ ఉంటుంది. అంటే మన అన్నదమ్ములు, మన కజిన్స్ వీళ్ళతో మాట్లాడామనుకోండి, అనుబంధాలు వేరండి. ఇది అభిమానం అన్నది కడుపులోంచి మనసులోంచి అలా పుట్టుకొస్తుంది. కాబట్టి అలా సర్ప్రైజులు చేయడం, లేకపోతే ఇలా కలుస్తూ ఉండడం, ఒకళ్ళకొకళ్ళు కలుసుకోవడం. ఇది చూసారా, ఇది మేము ఎలా అందరం మా చిన్నాన్నలందరూ మా వారు భోజనం చేస్తున్నారు. తర్వాత ఏమో అక్కడ ఇంతసేపు పసుపు కొట్టడం అదీను. అంటే మేము కొంతమందినే పిలిచాము, ఇంకా ముందు ముందు ఫంక్షన్స్ ఉన్నాయి కదా అని ఇలా అందరం కలిసి మా మరదలు ముందు రోజు రాత్రి అన్నీ డెకరేట్ చేసింది. అగో నిల్చుంది తనే వెనకాతల పొడుగు జడది, అది మా మరదలు. చేసుకున్నాం, కలిసాం. ఎంత అంటే మీరు నమ్మరండి, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నారు అన్న వాళ్ళు సాయంత్రం స్నాక్స్ కూడా వాళ్ళ ఇంట్లో తిని కాఫీ టీలు తాగి రాత్రి 6కో 7కో ఇంటికి వచ్చాం. పొద్దున 8 గంటలకు వెళ్ళిన వాళ్ళం. ఫుల్గా ఎంజాయ్ చేసాం అక్కడ అనమాట. కబుర్లు కబుర్లు మధ్యలో చీరల షాపింగ్లు. ఆడవాళ్ళు ఉంటే ఏముందండి, చీరల షాపింగ్కి వెళ్తాం కదా, చీరలకు వెళ్ళాం, చీరల షాపింగ్ చేసుకొచ్చాం, సరదాగా వెళ్ళాం, తిరిగాం, వచ్చాం. ఇంకా అందరం కూర్చున్నాం అలా మాటలు మాటలు మాటలు. ఆ తర్వాత సాయంత్రం మళ్ళీ అయిపోతుందా, అవ్వదు కదా, మళ్ళీ ఓ పిల్లలు ఉన్నారు కదా, స్నాక్స్ స్నాక్స్ అని, బజ్జీలని, కట్ బజ్జీలని, టమాటా బజ్జీ అని ఏవో అన్నీ పట్టుకొచ్చారు. అవి తింటూ మళ్ళీ ఒక గంట. మరి ఇంకో పెద్ద విచిత్రం ఏంటంటే మర్నాడు రథసప్తమి కదా, మళ్ళీ ఆడవాళ్ళం అందరం రోడ్డెక్కిపోయి జిల్లేడాకులు, ఆ తర్వాత ఏమిటిది చిక్కుడు ఆకులు ఇవన్నీ ఏరుకొచ్చి రేగిపళ్ళు తెప్పించి అన్నీ కడిగేసి చక్కగా వీళ్ళు మా పిన్నిను మిగిలిన వాళ్ళందరూ మా మరదలు మా చెల్లెలు అందరికీ అన్నీ పంచేసి, ఇంకేంటంటే ఇంటికి వచ్చాక వేరే పనులు మళ్ళీ వెతుక్కో అక్కర్ లేకుండా అన్నీ వాళ్ళు ఇచ్చేశారు. హాయిగా వచ్చేసామా. ఇంటికి వచ్చేసి వేడివేడిగా స్నానం చేసి నీళ్ళు పోసుకొని ఇంత పాలు తాగేసి పడుకున్నామంటే పొద్దున్న లేచిన చక్కగా రథసప్తంగా మళ్ళీ మొదలుపెట్టాం. చక్కగా పూజలు చేసుకున్నాం, సంతోషంగా ఉంది. ఇలా ఏంటంటే అదెంత బూస్టింగ్ అంటే ఓ 15-20 రోజులు మనకి అదే తలుచుకుంటూ ఉంటాం, అలా చూస్తూ ఉంటాం. ఈ వీడియోలు తీస్తాం కదా, వీడియోలన్నీ కలుసుకుంటాం. అగో అటు పక్క వంగున్న వాళ్ళిద్దరు మా పిన్నమ్మలేనండి, మా ఇద్దరు చిన్నాన్నగారు భార్యలు వాళ్ళిద్దరూను. అది వాళ్ళని కలుస్తూ ఉంటాం, వస్తూ ఉంటే ఏంటంటే మనకి రిలేషన్షిప్ మెయింటైన్ చెయ్యాలనుకుంటే ఎలాగైనా చెయ్యొచ్చండి, అక్కర్లేదనుకుంటే చెయ్యలేము. అలాగని రోజు వెళ్ళిపోయి వాళ్ళకి మొహం మొత్తేటట్టు మనం మాట్లాడకూడదు. కలిసినప్పుడు ఎంతో ఆనందంగా మనస్ఫూర్తిగా కడుపారా నోరారా మాట్లాడుకొని నవ్వుకుంటే ఎంత హాయిగా ఉంటుంది కదా. అయితే మీరు ఎవరైనా మీ అందరూ ఇలాగే పెద్ద ఫ్యామిలీ అని, మా చాలా పెద్ద ఫ్యామిలీ అండి, నేను ఇదివరకు చెప్పానో లేదో కానీ మా నాన్నగారు వాళ్ళు 8 మంది అన్నదమ్ములు అండి. వాళ్ళుగా మా పిన్నమ్మలు వాళ్ళు కొంతమంది ఉండగా కొంతమంది పోగానే ఉన్నారు మా చిన్నాళ్ళు. ఎందుకు మేము అందరమును మేము అండి. తర్వాత మా బ్యాచ్ అండి, మా జనరేషను, మా తర్వాత మా పిల్లల జనరేషన్ వచ్చిందండి. తర్వాత మా పిల్లలకి పిల్లలు కూడా వచ్చారండి. చూసారా, ఇంతమంది జనరేషన్ అంటే ఎంత పెద్ద ఫ్యామిలీ ఉంటుందో ఊహించుకోండి. ఎంత బాగా ఎంజాయ్ చేస్తాం ఉంచుకోండి. మాకు బయట ఎవరు ఫ్రెండ్స్ని కూడా పిలవక్కర్లే ఏ ఫంక్షన్కి, మాలో మేమే సరిపోతాం. చిన్న పూజ పెట్టుకున్నా 100 మంది అయిపోతాం. అందరినీ పిలిచామంటే మా ఫ్యామిలీ మెంబర్స్నే మేము పిలుచుకున్నామంటే అంత పెద్ద ఫ్యామిలీ, అంత బాగా ఎంజాయ్ చేస్తాం. ఇదండి నేను ఇవాళ మీకు వీడియో పెట్టింది. బంధాలు ఎలా పెంచుకోవాలి, రిలేషన్షిప్స్ ఎలా ఉంచుకోవాలి, ఎలా చెయ్యాలి అని చెప్పాను. తప్పకుండా ఎలా ఉందో స్కిప్ చేయకుండా విని కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చెయ్యండి. మీ యొక్క ఒపీనియన్ కూడా, మీ ఫ్యామిలీస్ కూడా ఇలాగే ఉంటారా ఏంటి అన్నీ చెప్పండి తప్పకుండా. ఓకేనా? Thank you, bye.